నమస్తే అండి, welcome to Dharani Talkies. మనం పిల్లలతో మాట్లాడుతున్నప్పుడు, మనం అంటే పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ పిల్లలతో మాట్లాడుతున్నప్పుడు, మీరు ఇప్పుడు జనరేషన్, ఇప్పటి పిల్లలు, ఇప్పుడు ప్రస్తుతం పరీక్షలను ఎదుర్కొంటున్న పిల్లలు కావచ్చు, 9th 10th inter చదువుతున్న పిల్లలు కావచ్చు, మనం గట్టిగా ఏమన్నా అడిగాం అనుకోండి, మాట్లాడుతున్నాం అనుకోండి, మేము మానేద్దాం అనుకుంటున్నాం, ఆ పని అస్తమాను చేయకూడదు అనుకుంటున్నాం, కానీ చేయకుండా ఉండలేకపోతున్నాం, ఏం చేయాలో మాకు తెలియట్లేదు. అది మీరు గేమ్ అవ్వండి, లేదా ఫోన్లో ఏమైనా యూట్యూబ్ సిరీస్ చూడడం అవ్వనివ్వండి, లేదా అస్తమాను బయట ఫ్రెండ్స్ తోటి తిరగడం అవ్వచ్చు, ఏదైనా కానీ దాన్ని వాళ్ళు ఆపుకోలేకపోవడం, ఏం చేయాలో తెలియకపోవడం. అలాంటి పిల్లలకి మనం ఏం చేయాలో తెలియక స్కూల్లో 4 దెబ్బలో లేకపోతే ఇంట్లో 4 దెబ్బలో వేసి ఓ వారం 10 రోజులు చూసిన తర్వాత ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి మనం వెళ్తూ ఉంటాం. పేరెంట్స్, టీచర్స్, ఇన్నేళ్ల నుంచి పెంచిన టీచర్సు, ఇంత కాలం నుంచి పిల్లల గురించి తెలిసిన పేరెంట్స్, వీరిద్దరికే వారిని ఎట్లా ట్రైన్ చేయాలో తెలియకపోతే చిన్న పిల్లలు వారికి ప్రతిరోజు కొత్తేనండి, వారికి ఎలా తెలుస్తుంది? మరి అలాంటి వాళ్ళకి మనం ఏం చేయగలం, మనం ఏం చేయాలి, మనం ఏం చెప్పాలి? పిల్లలు ఎప్పుడైనా మేము అది మంచిది కాదు అని తెలిసినా అదే పనిలోంచి బయటపడలేకపోతున్నాము, ఎలా? ఇది మాకు మంచిది కాదు, ఇది మంచిది కాదని పెద్దోళ్ళు చెప్పినంతసేపు వినిపిస్తోంది, వినాలనిపిస్తోంది, కానీ టైం వచ్చేసరికి మేము దాన్ని చేయకుండా ఉండలేకపోతున్నాం అని ఎవరైనా పిల్లలు అనుకుంటూ ఉంటే వారికి మనం ఏం చెప్పాలి, ఏం చేయాలి? అలాంటి పిల్లలకి ముందుగా అసలు మనం ఏ పని అనుకుంటున్నామో అది చెయ్యలేకపోతే వచ్చే నష్టాల గురించి చెప్పాలండి. అంటే మనం బండి ఉంది, నీకు బండి ఇచ్చినప్పుడు 50లోనో 60లోనో వెళ్ళమన్నారు, బండి చేతికి ఇవ్వంగానే జర్రమని అది 80కి వెళ్ళిపోతుంది, ఇలా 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 వెళ్ళాలనిపిస్తుంది. బండి ఇచ్చేంత వరకు బాగానే ఉంటుంది మన బుర్ర, అమ్మ చెప్పిందో నాన్న చెప్పిందో విందామనిపిస్తుంది. ఆ తర్వాత అసలు ఏం వినబుద్ధి అవ్వట్లేదు, ఏం చేయాలి? అప్పుడు మీరు ఏం చేయాలంటే వెనక నుంచి, అంటే బండి నువ్వు 80లో వెళ్తే ఏం జరుగుతుంది, బండి ఎలా మన చేతిలోంచి కంట్రోల్ తప్పుతుంది, అసలు 80లోను రోడ్ల మీద, అంటే చిన్న రోడ్ల మీద, హైవేలు కాకుండా చిన్న ఊళ్ళల్లో రోడ్ల మీద సందుల్లోనూ 80లో వెళ్తే వచ్చే ఇబ్బంది ఏంటి, దాన్ని కంట్రోల్ చేయకపోతే పక్కవాడికి ఎంత ప్రమాదం, కాలో చేయ పెరిగితే నీకెంత ప్రమాదం, అలాంటిది రిపీటెడ్గా చెప్పాలండి. నేను ఫిజికల్గా జరిగే డ్యామేజ్ గురించి చెప్పాను. అలాగే చదువుకోకపోతే లేదా ఎక్కువసేపు నువ్వు గేమ్లో ఉండిపోతే నువ్వు ఏం కోల్పోతావు? నువ్వు ఎక్కువసేపు గేమ్లో టైం తెలియకుండా ఉండిపోతే నీ టైంని కోల్పోతావు. ఒక గంటతో నువ్వు ఎంత పని చేసుకోవచ్చు, ఎంత చేయలేకపోతున్నావు.
చేయలేకపోవడం వల్ల వచ్చే నష్టం ఏంటి? నీ స్కూల్ వర్క్ నువ్వు చేయలేకపోతే క్లాస్లో టీచర్లు నువ్వు నీకేమీ రాదనొచ్చు, లేదా నువ్వు ఆ పని చేయడం పోవడం వల్ల, ఆ వర్క్ హోంవర్క్ చేయకపోవడం వల్ల నీకు గుర్తుండకపోవచ్చు, నువ్వు మర్చిపోవచ్చు. మర్చిపోవడం వల్ల రేపు రోజు ఎప్పుడైనా నిలబెట్టి ఏం చదువుకున్నావు అంటే నువ్వు చెప్పలేకపోవచ్చు. నువ్వు ఏదైతే రోజు స్కూల్లోకి వెళ్ళి వింటున్నావో దాన్ని రాసుకోకపోవడం వల్ల అది నీకు ఉపయోగకరం కాకుండా, అంటే ఆ చదువు నీకు ఉపయోగపడకుండా అయిపోవచ్చు అని చెప్పచ్చండి. అంతేకాకుండా మనం ఈ ఏదైతే ఈ బండి కావచ్చు, లేకపోతే చదువు కావచ్చు, లేకపోతే మీరు చెప్పిన పని కావచ్చు, చేయనప్పుడు వచ్చే ఇబ్బందుల గురించి ముందు చెప్తే, ఆ డేంజర్ గురించి మీరు చెప్తే, ఆ ప్రమాదం గురించి మీరు చెప్పగలిగితే పిల్లలు మీకు తెలిసే ఉంటుంది. మీరు పిల్లల్ని పెంచుతున్నారు, టీచర్లు కూడా వాళ్ళే అంటారా, మీరు కొడితే మేము మారుతాం, లేదా మీరు గట్టిగా చెప్పుంటే మేము మారచ్చు, మీరు ఇంకోసారి చెప్పుంటే మేము మారచ్చు అంటూ ఉంటారు. నిజమే, చిన్నపిల్లలు కదా, వాళ్ళకి ఒకటికి నాలుగు సార్లు చెప్పాలి. మీరు ఇలాంటి చెయ్యకపోతే దాన్ని గనక నీ కంట్రోల్లో నువ్వు, నీ ఆలోచనల కంట్రోల్, నీ ఆలోచనలు నీ కంట్రోల్లో ఉండకపోతే వచ్చే ప్రమాదం గురించి మనం చెప్పగలిగితే పిల్లల్ని ఆ ఇబ్బంది నుంచి తప్పించవచ్చండి. మరి ఆ చెడు గురించి చెప్పేశాం, మరి వాటిని మంచి కేసు తిప్పడం ఎలా? మీరు ఎప్పుడైతే వచ్చే ప్రమాదాల గురించి చెప్పారో వాళ్ళ మనసు ఖచ్చితంగా ఆలోచించడం ప్రారంభిస్తుంది. దీనికి బుద్ధిజం జాతక కథల్లో ఒక కథ చెప్తారండి. అదేమిటంటే, ఒక బాగా బలిసిన ఎద్దు, మంచి స్ట్రాంగ్ బాగా ఉన్న ఎద్దు ఒకరోజు అలా వరి పొలం పక్క నుంచి వెళ్తుందట. వెళ్తుంటే దానికి ఆ చేను చాలా బాగా నచ్చింది, ఫుల్గా చక్కగా ఆకుపచ్చగా ఉంటుంది కదా. అది తప్పని దానికి తెలుసు, ఎందుకంటే దాని యజమాని పెట్టే తిండి వేరు, అది అలాగా ఎవరి దాంట్లోంచో దూరి అందులో తినకూడదు. కానీ మొదటి రోజు తినేసింది. అక్కడ ఒక యజమాని ఆ పొలం చేసుకునే రైతు ఉంటారు కదా, చూశాడు, పెద్ద పెద్ద సౌండ్లు చేశాడు, భయపెట్టే సౌండ్లు. ఆ ధ్వనులకు భయపడిపోయి అది వెళ్ళిపోయింది. తర్వాత మళ్ళీ కొన్ని రోజుల తర్వాత అటు వచ్చింది. వచ్చేటప్పుడు అనుకుందట, అబ్బా వెళ్ళకూడదు అనుకుంది. కానీ దాన్ని చూసి ఆగలేదు, మళ్ళీ ఆ పొలంలోకి వెళ్ళిపోయి నచ్చినట్టు తినేసిందట. ఈసారి ఆయన ఏం చేశాడు, ఇది ధ్వనులతో వినట్లేదు, దెబ్బలతో వింటుందని కొన్ని దెబ్బలు వేయటం జరిగిందట. బాగా కొట్టాడు. అది కొట్టిన తర్వాత గట్టు దాటిన వెంటనే ఏమనుకుంటుంది, అబ్బా రేపటి నుంచి నేను రాను, ఇలా నష్టపరచకూడదు, ఎందుకు నా యజమాని పెట్టింది నేను తిన్నాం అనుకుంటోంది. మళ్ళీ వచ్చేసరికి అది ఆ పొలాన్ని చూసి అబ్బా తినాలనిపిస్తుంది. అలా కొంతకాలానికి ఈ 4-5 రోజులు అలా కొన్ని రోజులు అలా జరుగుతుంటే రావటం, దెబ్బలు తింటాం, వెళ్ళటం, రావటం, దెబ్బలు తింటాం, వెళ్ళటం. ఒకసారి నడుస్తూ నడుస్తూ ఉండగా అబ్బబ్బా అస్తమాను మన బుర్ర సహజంగా మర్చిపోతాం కదా, ఏదో ప్రామిసులు చేసుకుంటాం, ఇక్కడ అప్పటి నుంచి అసలు అలాంటిది ఏమీ చేయను అనుకుంటాం, కానీ ఆగలేం కదా. అలాగే అది అనుకుంటోంది, నడుస్తోంది, అలాగే కథ నడుస్తుంది. ఒకసారి అబ్బాయి ఇన్ని దెబ్బలు ఇంకా నేనేం తింటాలే, ఈసారి అసలు ఈసారి ప్రయత్నించి చూస్తాను, దెబ్బలు తినకుండా ఆ గడ్డిలోకి ఆ పొలంలోకి వెళ్ళకుండా అది తినకుండా నేను దాటగలనా లేదో ప్రయత్నించి చూస్తానని అనుకుని ప్రయత్నించడం మొదలుపెట్టింది. అది చక్కగా అటు చూస్తూ ఉంది, కానీ అటు వెళ్ళలేదు. ఎందుకంటే దాని లోపల ఒకటి అనుకుంది, అస్తమాను నేనేం దెబ్బలు తింటాను, తప్పు కదా అన్న ఆలోచన దానికి వచ్చిందనమాట. సో ఈ కథ చెప్తూ లార్డ్ బుద్ధ చెప్పారట ఈ కథల్లో మిగిలిన వాళ్ళందరికీ, ఎవరైతే అలా అస్తమాను వెళ్తాయో అవి మన ఆలోచనలు. మన ఆలోచనలు ఆ యొక్క ఎద్దు లాంటివి, అందంగా ఆకర్షణీయంగా కనిపించిన వాటికి వేసి వెళ్ళడం అది సహజ సిద్ధంగా మీరు కొట్టినా తిట్టినా కూడా దాన్ని నేను ఇప్పుడు దెబ్బలు తింటాను, అసలు తినటానికి కూడా ఉండదు, ఇంకా కొట్టి కొట్టే ఇంకా నేను చచ్చిపోతానేమో, దానికన్నా బెటరు తింటం మానేయచ్చన్న ఆలోచనలోకి తీసుకొచ్చిన తర్వాత అసలు పని ప్రారంభిస్తుంది అది. ఆ ఆలోచనలు అంటే చెడు కేసు వెళ్ళే ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, మనకి ఉపయోగకరం కాని ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల వచ్చే చెడు ప్రభావాల్ని ముందు చెప్పమన్నారట. అప్పుడు ఆలోచనలు ఒక క్రమశిక్షణగా వెళ్ళటం మొదలవుతాయి. మీ ఆలోచనలే మీ పనుల్ని నిర్దేశిస్తాయి. కాబట్టి ఆలోచనలు సక్రమ మార్గంలో వెళ్ళాలి అంటే ఆ మనసుకి క్రమశిక్షణ నేర్పాలి. క్రమశిక్షణ నేర్పే క్రమంలో క్రమశిక్షణ తప్పితే వచ్చే ప్రమాదం ఏమిటో చెప్పి, క్రమశిక్షణగా ఉండడం వల్ల మనకు వచ్చే ప్రయోజనాలు ఏంటో చెప్పాలి అని లార్డ్ బుద్ధ వారి ఫాలోవర్స్కి చెప్తూ ఉండేవారట. ఈ ఏదైతే ఈ కథ ఉందో టీచర్స్కి పేరెంట్స్కి చాలా ఉపయోగపడుతుందండి. మీరు ఆలోచించండి, పిల్లల్ని వారు చేసే పని ఏదైతే అవసరమని చెప్పుకుంటున్నారో, అవసరమని వారు భావిస్తున్నారో, మీరు అనుకుంటున్నారో వాళ్ళకి అవసరమని, దానికి చాలా నెమ్మదిగా నయానో భయానో అంటారు, వారిని నెమ్మదిగా దాని యొక్క ప్రయోజనాలకేసైనా ఆకర్షింప చేయాలి మనం. అలాగే అది చేయకపోతే వచ్చే ప్రమాదాలకేసైనా హెచ్చరిస్తే వారు మరల మరల అటు వెళ్లకుండా వాళ్ళ దారిలో వాళ్ళు వెళ్ళటానికి మనం సహాయపడినట్టు అవుతాం. దీని గురించి ఒకసారి ఆలోచించండి. Thank you.